హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తే ఇది తోటకూర అండి. ఇవాళ మీరు మీకు కడుపుల నొప్పి రాకుండా తోటకూర ఫ్రై ఎలా చేయాలి అనేది నేనైతే ఈ వీడియోలో చెప్తాను. చూడండి, తోటకూర తీసుకొని అయితే మీకు వచ్చేసాను. మా పెరట్లోనే వచ్చింది తోటకూర. దీన్ని మొత్తం కోసి శుభ్రంగా కడిగాను. ముందే కడిగానండి, కోసిన తర్వాత కడగటం కాదు, ఎందుకంటే వర్షాలు పడటం వల్ల ఇదేమైందంటే దీని నిండా ఆకు నిండా ఇసుక అనేది వచ్చేసింది అనమాట. అందుకని చెప్పేసి శుభ్రంగా కోసి దాని తర్వాత మామూలుగా చెట్లు చెట్లే కడిగేసాను. కడిగేసిన తర్వాత మళ్ళీ తురిమాను. తురిమిన తర్వాత మళ్ళీ కడిగి ఒక కళాయిలో వేసి నీళ్ళు పోసాను. నీళ్ళు పోసిన తర్వాత ఈ ఆకంతా దాంట్లో వేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి దాన్ని బాయిల్ చేశాను అనమాట. చేసిన తర్వాత ఇది కొంచెం ఈ నీరు అనేది మొత్తం ఉడికిందంటే కాళ్ళు ఉంటాయి కదా, ఆ కాళ్ళు కూడా మెత్తగా ఉడికిందాకైతే ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకున్న తర్వాత దీన్ని ఒక జల్లిబుట్ట ఉంటుంది కదా, మనం బియ్యం వడేసుకునే గిన్నె అంటారు కదా, అలాంటి గిన్నెలో నేను ఇదంతా ఉడికిన తర్వాత దాంట్లో వడేసుకున్నాను అనమాట. ఆ నీరంతా కిందకి ఓడిపోయిన తర్వాత మామూలుగా తాలింపుకి కావాల్సినవన్నీ రెడీ చేసుకొని తాలింపు అయితే వేసుకోవాలి. అయితే దీనికి కావాల్సినవన్నీ ఒకసారి వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ తోటకూరకి మనకి కావాల్సింది ముందు మా ఇంటికాడ చెట్టు ఉంది కదా, కరివేపాకు చెట్టు. కరివేపాకు చెట్టు అయితే ఫ్రెష్ కరివేపాకు తీసుకొని చక్కగా శుభ్రంగా కడుక్కొని తీసుకొచ్చుకున్నాను. కళాయి పెట్టుకొని దాంట్లో నూనె పోసుకున్నాను. నూనె పోసుకున్న తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు మొత్తం పెట్టుకున్నాను, రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా నేను ఎప్పుడూ కోపుల బాక్స్ తయారు చేసుకుని పెట్టుకుంటా కదా మన ఇంట్లోనే, అవన్నీ డబ్బాలో పెట్టుకున్నాను అనమాట. అవే మీకు చూపిస్తున్నాను. ముందుగా కొంచెం వేడి వచ్చిన తర్వాత నూనె నూనె వేడి వచ్చిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి తర్వాత ఉల్లిపాయలు వేసాను. ఈ ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగిన తర్వాత ఎల్లిపాయ రెమ్మలు, అంటే ఈ తోటకూర కల్లా ఎల్లిపాయలు రెమ్మలు ఎక్కువ వేసుకోవాలండి. పది నుంచి పదిహేను వరకు మనకి కూరని బట్టి వేసుకోవాలి. నేనైతే పది రెమ్మల దాకా తీసుకున్నాను. ఎల్లిపాయ టేస్ట్ అండి తోటకూరకి. ఎల్లిపాయ తర్వాత ధనియాలు, కొంచెం జీలకర్ర వేసాను. దాన్ని కలవ తిప్పుకున్నాను. కలవ తిప్పుకున్న తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసి మొత్తం కొంచెం దోరగా వేగిన తర్వాత ఈ వడ వేసుకున్న తోటకూర ఉంది కదా, ఆ తోటకూరని అయితే దీంట్లో వేసి దాంట్లో ఉన్న కొంచెం ఉంటుంది కదా నీరు అనేది, ఆ నీరు కూడా దీంట్లో నీనికి పోయి నూనె తేలేంత వరకు నూనె తేలేంత వరకు దీన్ని అయితే డ్రై బాగా స్లో బాగా ఫ్రై చేశాను అనమాట.
ఫ్రై చేసిన తర్వాత అసలు తింటే మస్తు ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఇలా చేయండి. ఇందులో ఉన్న నీరు మొత్తం ఇనికిపోవాలన్నమాట. మనం ఉడకబెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఇంక దీంట్లో మనం వాటర్ అనేది ఏమి ఉండదు. ఒకవేళ ఈ ఆకుల్లో ఉన్న వాటర్ ఏమన్నా ఉన్నా కూడా ఇది మొత్తం డ్రై అయిపోయింది దాకా అసలు మనం తిప్పుతూనే ఉండాలి సన్న సెగతోటి. ఇలా మొత్తం నూనె అనేది బయటకు వచ్చేదాకా చేసుకొని తింటే మాత్రం మస్తు ఉంటుందండి. కడుపుల నొప్పి అనేది అస్సలు మన దరిదాపులకే రాదు. ఎంత ఇష్టం లేని వాళ్ళైనా కూడా తోటకూర తినడానికి ఇష్టపడతారు. ఇలా కనుక మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది. అయితే మేము పసుపు ఉప్పు అనేది దాంట్లో ఆల్రెడీ వేసాం కదా, అయితే అది సరిపోదు కాబట్టి మనకు టేస్ట్కి సరిపోను ఉప్పు పసుపు. మనం ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కారంతో పని లేదు. మీరు కారం తింటాము అనుకుంటే మాత్రం కారం అయితే వేసుకోండి, అది మీ ఇష్టం. నేనైతే కారంతో పని లేకుండా నేను ఏం చేశానంటే ఎక్కువ ఎండుమిరపకాయలు వేసుకున్నాను అనమాట. ఎందుకంటే అవి తేజ మిరపకాయలు కాబట్టి కొంచెం కారంగా ఉంటాయి. అందుకని నా ఇష్టానికి ప్రకారం నేను వేసాను. మీకు నచ్చితే మీరు కారం కూడా వేసుకొని వాడుకోవచ్చు. అలా ఒకసారి ట్రై చేయండి. అసలు తోటకూర ఫ్రై ఎంత బాగుంటుందో. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయటం.